కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఆయన వైసీపీ పార్టీలో ఆయన చేరారంటారు. వాళ్ళ స్క్రిప్ట్ చదివినట్టు అనిపించింది నాకైతే. మీకేం ఎలా అనిపించింది?
జగన్మోహన్ రెడ్డికి రాజకీయ గురువు అండి కేసీఆర్ గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఆయన చదువుతాడు, ఆయన స్క్రిప్ట్ ఈయన చదువుతాడు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం ఎలా చేయాలనేది కేసీఆర్ పంపించేవాడు, ఇక్కడ అలాగే చేశాడు. అక్కడేమో ఇప్పటికీ అక్కడ ఉండి కూడా చంద్రబాబు మీద ఆంధ్ర రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నాడు. అసలు అయినా ఇతనికి ఎందుకండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి 2 సంవత్సరాల దాకా కనబడలే ఈ మనిషి. ఇప్పుడు వచ్చాడు మందేసి బయటికి. ఆ మందు కిక్కులో ఏదేదో వాగుతున్నాడు పిచ్చి పిచ్చిగా. ఏం లేదు, ఇలా పని అయిపోయింది. ఇక అయిపోయిన వాళ్ళు ఏంటంటే బతుకు తెరువు కోసం, రాజకీయ బతుకు తెరువు కోసం ఈ పిచ్చి పిచ్చి మాటలు.
అంటే ఇక్కడ మనం కేసీఆర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు, వైజాగ్లో అసలు ఏం రాలేదు 2019-14 మధ్యలో అని చెప్పి అంటున్నాడు. నిజంగానే 19-14 మధ్యలో అసలు ఇండస్ట్రీస్ ఏం రాలేదంటారా?
2014-19 టైంలో అక్కడేమో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారండి. ఇక్కడ చంద్రబాబు గారు పెట్టిన పథకాలే కానీ, ఆయన అభివృద్ధే కానీ, ఆయన కంపెనీలు తీసుకొస్తాంలో కానీ ఆ స్పీడ్ చూసి కేసీఆర్కి ఉత్సబడింది. అక్కడ ఉత్సబడి ఇక ఈ టర్ము మనకేమీ రావు, ఇటు రానివాడు చంద్రబాబు గారు మొత్తం ఎత్తుకెళ్ళిపోతున్నాడు ఆంధ్ర, ఏంటి ఇటు మాత్రం ఏమి రావు. ఆ చంద్రబాబు గారి టైంలోనే హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ మొత్తం అవన్నీ అయినాయి. ఇక వాటితోనే కాలం గడపాలని నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేటోడికి జగన్ గెలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో అన్ని ప్రయత్నాలు చేశాడు ఆ స్టేట్ నుంచి కేసీఆర్. చేసి ఎలాగోలా జగన్ని గెలిపించాడు. ఇక్కడ జగన్ ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని జగన్ తిరగటం, ఒక్క ఛాన్స్ అని జగన్ తిరగటం, ఏంటి ఇవన్నీ ఇక్కడ వాళ్ళు కొంతమంది నమ్మారు. అటు నుంచి కూడా ఫండింగ్ బాగానే వచ్చింది వీళ్ళకి, వచ్చింది, అయ్యాడు మొత్తానికి. అయిన తర్వాత ఏం జరిగింది, అసలు ఇక్కడున్న 2014 to 19 మధ్యలో తెచ్చిన కంపెనీలన్నింటినీ ఎలగొట్టించాడు కేసీఆర్ జగన్తో. మనోడు ఏం చేశాడు, ఇక్కడ ఏం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమరావతి రాజధాని మూపించాడా, పోలవరాన్ని పడుకోబెట్టాడా, ఉన్న కంపెనీలన్నింటినీ వీళ్ళ నాయకులను పంపించి కమిషన్లో వాటాలు అడిగేటోడికి వాళ్ళు పారిపోయారు. అమర్రాజా కూడా వెళ్ళిపోయిందిగా. ఇలాగా మొత్తాన్ని తరిమేసి అక్కడ మొత్తం ఇటు నుంచి వెళ్ళిపోయే కంపెనీలను అడ్డు పట్టుకుంటాం వాళ్ళు. హెల్పింగ్ నేచర్ అనమాట. రాష్ట్ర భవిష్యత్తు కేసీఆర్ జగను ఈ ఆటలాడి ఏంటి చేశారు. ఈ కేసీఆర్ దౌర్భాగ్యమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి దౌర్భాగ్యం లేకపోతే అలా పాపం పండింది అనుకోవాలో కానీ 2024కి కేసీఆర్ ఓడిపోయాడు, ఇక్కడ జగన్ ఓడిపోయాడు. ఏంటి ఓడిపోయిన తర్వాత ఇక అభివృద్ధిలో అటు రేవంత్ రెడ్డి పరుగులు పెడుతున్నాడు, ఇటు చంద్రబాబు గారు పరుగులు పెడుతున్నారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి అసలు వీళ్ళు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నారు. అటు రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ తట్టుకోలేక ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతాడు కేసీఆర్.
అంటే ఇటు పక్కన చూసుకుంటే ఇటు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెల్లిని అధికారంలో ఉండగా చెల్లిని పంపించేసిన పరిస్థితి అధికారం రాగానే. అటు పక్కన చూస్తే సొంత కూతుర్ని తన్ని పార్టీ నుంచి తరిమేసిన పరిస్థితి, ఇటు కొడుకుని దత్తపుత్రుని ఇద్దరిని పైకి లేపడానికి మళ్ళీ ఈ విధంగా జనాల్లోకి వచ్చి లేనిపోని రాష్ట్రాల మధ్య చుచ్చులు పెట్టి మళ్ళీ ప్రాంతీయ విభేదాలు సృష్టించడానికి ఈ మాటలు మాట్లాడారు అనుకోవచ్చా? లేకపోతే ఇంకా నేనున్నాను, ఇంకా చచ్చిపోలేదు, పార్టీలు బతికించడానికి ప్రయత్నం చేస్తున్నాను అనుకోవచ్చు ఇక్కడ?
ఏమండి, నేనున్నాను, నేను చచ్చిపోలేదంటే ఇప్పుడు చచ్చిన పామే కేసీఆర్, ఉపయోగం లేదు, అయిపోయింది. ఆ కేసీఆర్కి ఒకటే అస్త్రం ఏంటంటే తెలంగాణలో ఎలక్షన్లు వచ్చినప్పుడు సెంటిమెంట్ని కెలుగుతాడు. ఆ సెంటిమెంట్ పని అయిపోయింది ఎప్పుడో. వీళ్ళు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్లోకి ఎలా మారారో మారతంతోనే సెంటిమెంట్ మొత్తం చచ్చిపోయింది అక్కడ. అక్కడ ఎవడో సెంటిమెంట్కి పడేవాడు అంత పిచ్చోళ్ళు కూడా లేరు. ఇప్పుడు అభివృద్ధి, సంక్షేమం వీటిని చూసి ఓట్లు వేస్తున్నారు. ఏంటి ఇకపోతే వీళ్ళేంటి కేసీఆరే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆంధ్ర రాష్ట్రం మీద చంద్రబాబు గారి మీద విషం చిమ్మటం వల్ల ఆ పర్యవసానమే అటు కూతురు బయటికి వెళ్ళిపోయి అవినీతి ఆరోపణలు చేస్తుందా, ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డికి చెల్లి బయటికి వెళ్ళిపోయి వేరే పార్టీ ప్రెసిడెంట్ అయ్యింది, అవినీతి ఆరోపణలు చేస్తుంది. వీళ్ళకి ఎక్కడికి పోదండి, మనం చేసిన పాపం చుట్టూ తిరిగి మన దగ్గరికి వస్తుంది అనడానికి వీళ్ళిద్దరే నిదర్శనం.
మరి అదేవిధంగా చూసుకుంటే ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు, నీళ్లు నిధులు దోసుకెళ్తున్నాడు, మేము గట్టిగా పోరాడుతాను, నేను దిగాను ఇక రంగంలోకి, ఇన్ని రోజులు నేను మెదలకుండా ఊరుకున్నాను, ఇక రేవంత్ రెడ్డి అని ఎవరైనా సరే ఇక పారిపోవాల్సింది రాష్ట్రం వదిలి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు.
ఈయనే రంగంలో దిగాడు, పుల్లు తాగందే బయటికి రాలేడు. ఈ తూలుతూ తూలుతూ ఆ కాళేశ్వరంలో పడ్డాడు అనుకోండి, లేనిపోయింది వాటితో పాటు కొట్టుకెళ్ళిపోతాడు. ఈ నీళ్లు నిధులు అన్నీ అమ్ముకుంది ఇతనేనని రేవంత్ రెడ్డి గారు ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. అసెంబ్లీకి రా నువ్వు, అసలు బాంచెత్ జగన్మోహన్ రెడ్డి టైంలో నువ్వు నీళ్లు నిధులు ఎలాగిచ్చావు, దానికి మొత్తం సంతకాలు ఎట్టా పెట్టావు, నువ్వు పెట్టిన సంతకాలు అయ్యి ఇప్పుడు మళ్ళీ ముసలి కన్నీరు గారుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చి సిద్ధం, ఎంతసేపు అయినా సరే చర్చికి సిద్ధం అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరాడు.
అంటే ఇక్కడ మన రెండు రాష్ట్రాలు చూసుకుంటే ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు అని రమ్మంటున్నాడు, ఎవరు ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రి గారిని, అటుపక్క ఆయన కేసీఆర్ని రమ్మంటున్నారు. ఇద్దరు అసలు వెళ్తా అంటారు అసలు?
వాళ్ళిద్దరు ఒకటే కదండి, వీళ్ళు అధికారంలో ఉంటేనే అధికార పుల్లిళ్ళు, అధికారం పోతే పిల్లిలే, అసెంబ్లీకి కూడా వెళ్ళరు. ఎందుకంటే వీళ్ళు చేసిన ఎదవ పనులు, పాపాలు, అవినీతి మొత్తం కడుగుతారు, భయం, సమాధానం చెప్పలేరు. ఇంకా నయం ఆ కేసీఆర్ అయినా సరే ఆ బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది వెళ్తున్నారు అసెంబ్లీకి. ఇక్కడ ఈయనైతే మొత్తం తెపాల చుట్టేశాడు, మొత్తం ఏమీ లేదు, ఖాళీ, ఎవడు వెళ్ళట్లా, మనోడే వెళ్ళట్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వట్లా.
అంటే ఇక్కడ మరి ఇంకా నిన్న ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ అని వాళ్ళ కార్యకర్తలు చేసిన హంగామాను ఎలా చూడొచ్చు అంటారు అసలు? రప్ప రప్ప నరుకుతాం, 88 సీట్లు చాలు అంటున్నారు. అసలు 88 సీట్లు ఆయనకు వస్తాయి అంటారా ఇలా వ్యవహరిస్తే?
అది బర్త్డే సెలబ్రేషన్స్ లా లేవండి, ఇది నరబలి కార్యక్రమాల్లాగా ఉన్నాయి. ఒళ్ళు బలిసి మదం ఎక్కి ఏంటి ఎవడన్నా రాజకీయ నాయకుడు ప్లస్ ఏంటి ఇంతకుముందు ముఖ్యమంత్రిని చేసినోడు, ఆ ముఖ్యమంత్రి చేసినోడు పుట్టినరోజు కార్యక్రమాలు ఎట్లా అండి చేసేది? జనాలు చూస్తే చెప్పు తీసి కొడతారు ఒక్కొక్కడిని, మేకలు కోసి రక్తాలు చిమ్మి బ్యానర్ల మీద ఇచ్చి రప్ప రప్ప ఏంటది? జనాలు భయపెడతాగా ఏంటి వీళ్ళు?
అంటే ఇక్కడ మన జంతు బలి బహిరంగ ప్రదేశం నిషిద్ధం. ఇలాంటి చేసిన వాళ్ళని అసలు ఏం చేయాలంటారు? అసలు మామూలుగా కోర్టు డైరెక్షన్లు కూడా ఉన్నాయి కదా.
కోర్టు డైరెక్షన్లు ఉన్నాయి. మరి మేము వినింది ఏంటంటే కోర్టు న్యాయమూర్తి పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు.